హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో నిన్న యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చిందనమాట, హ్యాపీ థర్డ్ యానివర్సరీ అని చెప్పి. సో 3 ఇయర్స్ అయిపోయిందని చెప్పి గుర్తు చేస్తున్నాను అనమాట యూట్యూబ్. యాక్చువల్గా 3 ఇయర్స్ అయ్యింది కానీ దాంట్లో మనం సాధించింది ఏం లేదు కాబట్టి సో హ్యాపీనెస్ అయితే ఉండదన్నమాట. జనరల్గా చాలామందికి 1 ఇయర్కి మంత్స్లో కూడా మానిటైజేషన్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. సో 3 ఇయర్స్ అయినా ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి సో హ్యాపీనెస్ అయితే లేదనమాట. సో నేను కూడా ఇయర్లో ఎలా అయినా మానిటైజేషన్ అయిపోతుందేమో అని ట్రై చేశాను కానీ సో అవ్వలేదు. దానికి మనం ఏమీ చేయలేము. సో వీడియోస్ అప్లోడ్ చేయడం వరకే మన చేతిలో ఉంటుంది. సో మానిటైజేషన్ అవ్వడం అవ్వకపోవడం అనేది ఆడియన్స్ చేతిలో ఉంటుందన్నమాట. సో దానికైతే అస్సలు ఫీల్ అవ్వకూడదు. జస్ట్ 3 ఇయర్స్ అయిందని చెప్పి రిమైండర్లో గుర్తు చేస్తారనమాట. సో చూడాలి, న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఆ ఇయర్లో అయినా మానిటైజేషన్ అవుతుందో లేదో చూడాలి. సో నేనైతే ట్రై చేస్తాను నా 100% ఇవ్వడానికి, నాకు కుదిరినంత మట్టుకు వీడియోస్ని పోస్ట్ చేయడానికి. సో మిగిలిందంతా మీ చేతిలోనే ఉంటుందన్నమాట. సో వీడియోస్ని చాలామంది చూస్తారు కానీ లైక్ చేయరు. సో లైక్ చేస్తేనే ఇంకొంతమందికి ఆ వీడియో రికమెండ్ చేస్తారనమాట యూట్యూబ్ వాళ్ళు. సో యూట్యూబ్ అల్గారిథం అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. సో ఇంకా అవ్వలేదు కాబట్టి ఇప్పుడు చెప్పినా మీకు అర్థం కాదు. సో అందుకని అయిన తర్వాత షేర్ చేస్తాను.
చాలా రోజుల తర్వాత కేక్ చేస్తున్నాను అనమాట. ఎలాగో క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి కొంచెం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లోనే ఎవరైనా సింపుల్గా చేసుకుందాం అనుకుంటే ఇంట్లో అయితే ఆరెంజెస్ ఉన్నాయన్నమాట. సో ఆరెంజ్ ఫ్లేవర్ కేక్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట ఈరోజు. ఆరెంజ్ ఫ్లేవర్ ఎక్కడి నుంచి వస్తుందంటే మన ఇంట్లో జనరల్గా ఆరెంజెస్ ఉంటే వాటిని కొంచెం పీల్ చేసేసి దాన్ని కొంచెం అలాగే జ్యూస్ని కొంచెం యూస్ చేస్తే ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది. మనం సపరేట్గా ఆరెంజ్ ఫ్లేవర్ పౌడర్స్ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ తురుముకునే దాంతో ట్రై చేశాను కానీ ఈ ఆరెంజ్ అస్సలు చిన్న చిన్న పీసెస్ అవ్వట్లేదు. అందుకని చెప్పి నైఫ్తోనే చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేశాను అనమాట. ఎంతో కాదండి, కొంచెం తీసుకున్నాను. మీకు ఫ్లేవర్ ఎక్కువగా తెలియాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఫస్ట్ అయితే ఆరెంజ్ని కొంచెం నీట్గా వాష్ చేసేసి తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. మనకి కేక్లో అసలు ఈ పీసెస్ అసలు కనిపించవు, మనం వేస్తాం కానీ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అంతే. తర్వాత ఆరెంజ్ని అయితే కట్ చేసేసుకొని నేనైతే ఇక్కడ 2 తీసుకున్నాను. బాగా ముగ్గిన ఆరెంజెస్ అనమాట ఇవి. అందుకని నేను చేతితోటే కొంచెం రసం తీసేసుకుంటున్నాను. మీరు జ్యూస్ ఉంటుంది కదా దాంతో అయినా తీసుకోవచ్చు, జ్యూస్ సపరేట్గా తీసుకున్న దాంతో అయినా తీసుకోవచ్చు. జ్యూస్లా తీసుకున్నప్పుడు మిక్సీలో మాత్రం వేయకండి, ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు జనరల్గా కొంచెం చేదు వస్తుంది. సో అన్నీ సపరేట్గా పైన తొక్క గింజలు అన్నీ తీసేసి వేసుకునే పరం అయితే పర్వాలేదు. అండ్ వాటితో వేస్తే మాత్రం కొంచెం చేదులా వస్తుంది అన్నమాట ఫ్లేవరు. సో అందుకని చెప్పి అవి లేకుండా చూసుకోండి. నేనైతే చేత్తోనే ఈ 2 ఆరెంజెస్ని ఇలా జ్యూస్లా చేసేసుకున్నాను అనమాట. బాగా సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి ఈజీగానే జ్యూస్ వచ్చేసింది. ఒక హాఫ్ గ్లాసు అలా అవుతుందన్నమాట ఈ రెండు కలిపి జ్యూస్ అయితే.
ఇంక ఇప్పుడైతే సేమ్ బౌల్లోకి మనం కావాలంటే బెల్లం యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కలర్ కోసం అని చెప్పి షుగర్ యూజ్ చేస్తున్నానండి ఈరోజు, బెల్లం యూజ్ చేయట్లేదు. ఒక కప్పు వరకు తీసుకోండి షుగరు. నేను కొంచెం షుగర్ తక్కువ యూజ్ చేసి చేయాలని చెప్పి హాఫ్ కప్పే తీసుకున్నాను. మనం పిండి కొంచెం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టుగా స్వీట్నెస్ కోసం షుగర్ కూడా కొంచెం తీసుకుంటే అప్పుడు సరిపోతుంది అనమాట స్వీట్నెస్. తర్వాత దాంట్లోనే ఒక పావు కప్పు వరకు పాలు యాడ్ చేసేసుకొని ఆ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక విస్కర్ తీసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్ లేకుండా ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ సన్ఫ్లవర్ ఇలాంటివి ఏమి కాకుండా నార్మల్ ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి కేక్కి ఆరెంజ్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. లేదంటే మనం ఏ ఆయిల్ అయితే యాడ్ చేస్తామో ఆ ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. షుగర్ అయితే మెల్ట్ అయిపోతుంది. కావాలంటే మీరు పౌడర్లో వేసుకోవాలనుకుంటే అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఒక కప్పున్నర వరకు ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. జనరల్గా కేక్ మైదాతో చేస్తారు. మైదాతో చేస్తే యాజ్ is మీకు బయట బేకరీస్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే వస్తాయి అన్నమాట ఫ్లఫీగా. కావాలంటే మైదాని యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా మనము యాడ్ చేసుకునే పిండిని స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా రెండు యాడ్ చేసేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి కంప్లీట్గా. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎసెన్స్ ఏమీ యూజ్ చేయట్లేదండి. జనరల్గా అయితే వెనిలా ఎసెన్స్ యూజ్ చేస్తాము నార్మల్గా ఏ కేక్ చేసినా కొంచెం ఫ్లేవర్ కోసం. ఇక్కడ మనం ఆరెంజ్ ఫ్లేవర్ కేక్ చేస్తాం కాబట్టి ఎసెన్స్ ఏమీ అవసరం లేదు. తర్వాత ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ఏదో ఒక డైరెక్షన్లో మిక్స్ చేయాలండి, కుడివైపు కానీ లేదంటే ఎడమ వైపు కానీ ఏదో ఒక డైరెక్షన్లోనే మిక్స్ చేస్తూ ఉండాలి. కేక్ చేసేటప్పుడు ఓవర్గా మిక్స్ చేయకూడదండి, జస్ట్ ఆ పిండి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలంతే. తర్వాత దీంట్లోనే మనము ఇందాక ఆరెంజెస్ని చేసి పెట్టుకున్నాం కదా జ్యూస్ లాగా, ఆ జ్యూస్ని అయితే ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే నేను గింజలతో పాటుగా పిండేశాను కదా, సో ఆ పల్ప్ కూడా ఉంటుంది, అందుకని చెప్పి నేను కొంచెం స్ట్రెయిన్ చేసేసి ఆ జ్యూస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. కొంచెం అయితే ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కేక్ని ఎగ్తో కూడా చేసుకోవచ్చండి. ఒక 2 ఎగ్స్ని అయితే యాడ్ చేసుకొని స్టార్టింగ్లో, తర్వాత ఈ ప్రాసెస్ అంతా సేమ్ కంటిన్యూ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఎగ్ యూజ్ చేయలేదనమాట, ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను. పిండి అయితే ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం కలర్గా కనిపించాలి కాబట్టి కొంచెం నా దగ్గర రెడ్ ఫుడ్ కలర్ ఉంటే ఒక పించ్ యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదండి, జస్ట్ నేను కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది పిల్లలకి అని చెప్పి యాడ్ చేశాను అంతే. అది కూడా ఎక్కువ కాదులేండి, కొంచెమే. తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, ఇలా రిబ్బన్స్లా పడాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. కేక్ హార్డ్గా లేకుండా మనకి స్మూత్గా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీరు అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక. తర్వాత మనం కేక్ ఎందులో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కేక్ గిన్నెకి కొంచెం ఆయిల్, పైన కొంచెం గోధుమ పిండితో కోట్ చేసేసుకొని తర్వాత మనం మిక్స్ చేసుకున్న పిండిని యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ కొంచెం క్లిప్పింగ్ మిస్ అయిందనమాట, అది కూడా చూపించాను కానీ.
తర్వాత పిండి వేసేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎక్సెస్ ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి బయటకు వచ్చేస్తాయి అనమాట. తర్వాత నేను పిండిని మిక్స్ చేసుకుంటున్నప్పుడే స్టవ్ మీద ముందుగానే ఇలా గిన్నెని అయితే ప్రీహీట్ చేసేసుకున్నాను. లోపల ఒక స్టాండ్ అయితే పెట్టేసుకొని తర్వాత దాంట్లోకి మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న పిండిని అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని 35 to 40 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కేక్ అయితే ఇలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చి చూస్తే మనకి అర్థమైపోతుంది అడుగు వరకు కుక్ అయ్యింది, అస్సలు అంటుకోవట్లేదు. తర్వాత కంప్లీట్గా చల్లారాలండి. వేడిగా ఉన్నప్పుడు అయితే సరిగా రాదు, విరిగిపోతుంది. మీ దగ్గర కేక్ బేక్ చేసుకునే గిన్నె లేకపోయినా నార్మల్ గిన్నెలో అయినా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే ఏం మారదు, మనకి కొంచెం షేప్ మారుతుంది అంతేనేమో. నేను ఈ మధ్య తీసుకున్నానులేండి కేక్ బేక్ చేసేవి. అప్పుడప్పుడు పిల్లలకి కేకులు చేస్తూ ఉంటాను కదా ఇంట్లోని, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. 3 వచ్చాయి సెట్కి. తర్వాత నైఫ్ తోటి ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఇలా టర్న్ చేసుకుంటే మనకి ఆరెంజ్ ఫ్లేవర్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్గానే మనకు కొంచెం కలర్ ఉంటుంది, వైట్గా కనిపిస్తుంది. కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసాం కాబట్టి యాజ్ ఇది ఆరెంజ్ కలర్లో ఉంది. ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట ఆరెంజ్ది. కేక్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, చాలా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. First time orange flavour cake చేస్తున్నాను. ఎప్పుడు వెనిలా కేక్, నార్మల్గా చాక్లెట్ కేక్ ఇవి చేస్తూ ఉంటాను కానీ ఆరెంజ్ కేక్ ఎప్పుడు చేయలేదనమాట. ఫస్ట్ టైం చేశాను. సో పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తారు, ఎప్పుడెప్పుడు తింటారని వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఆజీ అయితే వచ్చింది, ఒక పీస్ అయితే తీసుకొని తిన్నదనమాట. ఇంకా మిగిలినవి తర్వాత తింటాలే మమ్మీ అంటే ఇంకా మొత్తం అన్నీ బాక్స్లో పెట్టేశాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి. ఇక్కడ అది నేనే చూపిస్తానమ్మా అంటుందని చూపించమని చెప్పాను అనమాట. సో ఫైనల్లీ ఆరెంజ్ కేక్ అయితే బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. ఆఫ్టర్నూన్ టైమ్స్లో ఎప్పుడైనా ఖాళీగా ఉంటే కొంచెం నా డ్రెస్సెస్ని కొంచెం సెట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఇది కొంచెం వర్క్ వచ్చింది కదా ఫ్రంట్, చాలా టాప్స్కి యోక్ పార్ట్లో ఇప్పుడు వర్క్ ఎక్కువ వస్తుంది కదా, అలాంటి వాటిని ఐరన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా నేను ఎలా చేసుకుంటున్నాను మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది అనుకోండి. ఇదైతే కొంచెం తక్కువ వర్కే, కాకపోతే పూస వర్క్ అది ఉంది కదా, మొత్తం అన్ని థ్రెడ్స్ తోటి ఉంటాయన్నమాట లోపల. మనం ఐరన్ జనరల్గా పైనుంచి నార్మల్గా చేయలేము ఇలాంటి వర్క్ టాప్స్కి. ఇది ఇంకా చిన్న వర్కే, చాలా టాప్స్కి అయితే హెవీగా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అంతాను. ఫస్ట్ అయితే ఇలా టర్న్ చేసేసుకోండి టాప్ని. టర్న్ చేసుకున్నాక ఇంకా డైరెక్ట్గా పెట్టేయకూడదు ఐరన్ బాక్స్. క్లాత్ ఫ్యాబ్రిక్ని బట్టి మనం ఐరన్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటాము జనరల్గా. అలా చేసినా ఒక్కొక్కసారి లోపల థ్రెడ్ తోటి కుడతారు కాబట్టి ఆ థ్రెడ్స్ కట్ అయిపోయి ఆ వర్క్ అంతా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకి సింపుల్గా వస్తాయి ఒక వర్క్, కానీ అదే డ్రెస్కి లుక్ని ఇస్తాయి అనమాట. సో ఇలా ఉన్నా సరే మనం ఇలా పేపర్ వేసేసుకొని దానిపైన ఐరన్ చేసుకోవాలి కదా అని అనొచ్చు.
డైరెక్ట్గా వర్క్ మీద కూడా పేపర్ పెట్టి ఐరన్ చేయొచ్చు
అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఐరన్ బాక్స్ ఎక్కువ హీట్ ఉందనుకోండి, ఆ పేపర్ కూడా చిరిగిపోయి ఆ వర్క్కి టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను టర్న్ చేసేసి అప్పుడు పేపర్ వేసి ఐరన్ చేస్తున్నాను అనమాట.
ఈ డ్రెస్కి అంతా ఒక సైడ్ వచ్చింది వర్క్, కానీ ఐరన్ ఎలాగో చేయాలి కదా, ఎక్కువగా అక్కడే ముడత పడుతూ ఉంటుంది వర్క్స్ ఉన్న దగ్గర, హ్యాండ్ వాష్ చేస్తాం కదా అప్పుడు. సో అందుకని టర్న్ చేసి చేశాను. సో నీట్గా అయితే వచ్చేసింది. ఆ వర్క్ ప్లేస్లో కూడా చూపిస్తాను. మిగిలిన ప్లేస్లో అంతా నార్మల్గా ఐరన్ బాక్స్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ వర్క్ ప్లేస్ ఒక్కటే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అక్కడక్కడ పూసలు ఇచ్చారు కదా, అవి కట్ అయినా ఆ ఫ్రంట్ ఉన్న అందం పోతుందన్నమాట. సో అలా చేసుకుంటే సరిపోతుంది. వర్క్ ఉన్న ప్లేస్లో మాత్రమే, మిగిలిన ప్లేస్లో నార్మల్గా హీట్ కొంచెం తక్కువ పెట్టేసుకుని చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ని బట్టి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. రెడీమేడ్ డ్రెస్కి మనం స్టిచ్ చేయించుకున్న డ్రెస్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మనం స్టిచ్ చేసుకున్నది కొంచెం స్ట్రాంగ్గా కుట్లు త్వరగా ఊడిపోకుండా ఉంటాయన్నమాట. కానీ రెడీమేడ్కి కుట్లు ఒక్కొక్కసారి ఇలా ఊడిపోతూ ఉంటాయి. అందుకని మనం ఒక్కొక్కసారి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎక్స్ట్రా స్టిచ్ కూడా వేయమని చెప్తాము. ఇక్కడ నెక్ దగ్గర ఏంటంటే మనకి ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది జస్ట్ కుట్టే వదిలేస్తారంతే అనమాట నెక్ షేప్ తిప్పేటప్పుడు. సో ఆ లోపల ఉన్న క్లాత్ అప్పుడప్పుడు మనం జనరల్గానే వేసుకునేటప్పుడు పైకి వచ్చేసి చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. సో అందుకని దాన్ని కుట్టుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఇంకా అలాగే వేసేసుకుంటున్నాను, జస్ట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి. కానీ అప్పుడప్పుడైనా ఇలా పైకి లేస్తూ ఉంటుంది. అందుకని ఈరోజు కొంచెం ఫ్రీ టైం దొరికిందని చెప్పి ఒక కుట్టు వేద్దామని తీసాను అనమాట. ఇంకా నా దగ్గర ఎగ్జాక్ట్ బ్లూ కలర్ అయితే లేదండి థ్రెడ్. సో నియర్గా ఉంది కానీ అది ఎందుకో మ్యాచ్ అవ్వదు అనిపించింది. ఇంకా బ్లాక్ ఉంది కదా ఎలాగో, సో బ్లాక్ తీసేసుకొని అయితే లోపల నుంచి అంటే టాప్ని తిరిగేసేసి లోపల నుంచి చిన్న చిన్న స్టిచెస్ అయితే వేసేసుకుంటాను చేత్తోనే. మళ్ళీ దీన్ని మిషన్ మీద ఇచ్చి వాళ్ళ చేత కుట్టించుకొని అంత టైం వేస్ట్. ఎందుకంటే ఇది చిన్నదే కాబట్టి మనం చేత్తో ఈజీగా కుట్టేసుకోవచ్చు. అన్నీ మిషన్ మీద ఇవ్వాలని ఏం లేదు, కొన్ని ఎలాగో మన చేతికి తెలుస్తాయి కదా, చిన్న చిన్న కుట్లు లాంటివి వేసుకోవచ్చు కాబట్టి అలాంటివి మాత్రం చేత్తోనే వేసేసుకుంటాను. ఏదైనా ఆల్టర్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే టైలర్కి ఇస్తాను అనమాట. డ్రెస్సెస్ని నీట్గా ఉంచుకోవడానికి పెద్ద పెద్దగా ఏమి చేయక్కర్లేదు, ఇలా చిన్న చిన్నవి ఏమైనా సరి చేసుకుంటే సరిపోతుంది. డ్రెస్ లుక్ బాగుంటుంది అనమాట. ఫస్ట్ కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే. ఫైనల్గా కుట్టేసాను అనమాట. ఒక 2 నిమిషాలు కూడా పట్టలేదు అది కుట్టడానికి.
ఇది యాక్చువల్గా సడన్ ప్లాను. ఇప్పుడే బాబాయ్ ఫోన్ చేసి అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పారనమాట. సో జాతర జరుగుతుంది అక్కడ. సో జాతర అయితే మేము ఎప్పుడు వెళ్ళలేదు, సో ఫస్ట్ టైం వెళ్తున్నాము. సో సర్లే ఎలాగో పిల్లలు కూడా తీసుకెళ్దాం సరదాగా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు రెడీ అవుతున్నాము. ఇంకా పిల్లలకి కూడా డ్రెస్సులు తీసేసాను, నేను కూడా సింపుల్గా ఒక డ్రెస్ అయితే తీసేసుకున్నాను. ఇంకా హెడ్ బాత్ కూడా చేయాలి, ఇంకా 1 అవర్ ఉంది టైము. సో ఫాస్ట్గా అయితే రెడీ అయిపోవాలి. సో పిల్లల్ని ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయిపోతుంది. సో మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళేంత టైం లేదు. సో ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి కూడా రాలేదు, వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళని రెడీ చేయాలి, మేము కూడా రెడీ అవ్వాలి. సో మీతో కూడా షేర్ చేస్తాను.
అప్పటికప్పుడు అనుకోకుండా వెళ్తున్నాం అనమాట. సో మా ఊరిలో జరిగే జాతర కాదు, వేరే ఊరు వెళ్తున్నాము. ఇంకా ఈ వ్లాగ్లో షేర్ చేయడం ఎందుకులే, ఆ వ్లాగ్ అంతా ఒక వీడియోలోనే పెడదామని చెప్పి నెక్స్ట్ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను.
వీడియో లెంగ్త్ కూడా ఎక్కువైపోతుంది. సో అందుకనే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, మిస్ చేయకుండా చూసేయండి. మొన్న రెండు క్యూట్ సెరమిక్ జార్స్ తీసుకున్నాను కదా, వాటిలో అయితే ఒక దాంట్లో అయితే సాల్ట్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఈ జార్స్ తీసుకున్నప్పుడు మీతో షేర్ చేశాను. ఎక్కడ తీసుకున్నానో గుర్తుంటే కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.